డైనమిక్ డైరెక్టర్ హరీష్ శంకర్ గారి గురించి నచ్చినట్టు ఉంటారు, నమ్మిందే తీస్తారు, నచ్చకపోతే తాట తీస్తారు. So that is Harish Shankar గారు. ఫ్యాన్స్ అందరూ కాలర్ ఎగరేసుకునేటువంటి రోజు దగ్గరలో ఉంది. ప్రతి ఒక్క సినిమాను ఆడియన్స్ పల్స్ కరెక్ట్ గా పట్టినటువంటి మన డైరెక్టర్ గారి గురించి ఒక స్పెషల్ ఏవి చూసేద్దాము. Let's have an AV please.
Harish Shankar అనే పేరు విన్నా, ఆయన విజువల్ చూసినా బాడీలో కింద నుంచి మీద దాకా వైబ్రేషన్స్ పాస్ అవుతాయి. ధర్మపురిలో ఓ మధ్యతరగతి కుటుంబంలో పుట్టి సినిమాపై ప్యాషన్తో, నటనపై ఆసక్తితో ఎన్నో స్టేజ్ డ్రామాస్లో పార్టిసిపేట్ చేస్తూ సినిమా రంగంలోకి అడుగుపెట్టి దర్శకుడిగా ఎదిగి శభాష్ అనిపించుకున్న దర్శకులు హరీష్ శంకర్ గారు. సినిమాని బ్లడ్లా నరనరాల్లో ఎక్కించుకున్న రేరెస్ట్ డైరెక్టర్ హరీష్ శంకర్ అంటే అతిశయోక్తి కాదు.
హరీష్కి సినిమా అంటే ఎంత పిచ్చి అంటే, గురుజీ నాకు కొడుకు పుడితే 7th క్లాస్తో చదువు ఆపేసి క్లాప్ ఇచ్చేస్తాను, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పెట్టేస్తాను అనేది. అంత పిచ్చి సినిమా అంటే హరీష్కి.
స్టార్ హీరోలకే కాదు, ఆ స్టార్ హీరోలకి ఆల్ టైమ్ రికార్డ్స్ అందించి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ని సంపాదించుకున్నారు హరీష్ శంకర్.
నాకు దొరికిన అత్యంత ఆప్తుడు నా స్నేహితుడు. దర్శకుడు కంటే నాకు ఆప్తుడు ఎక్కువ, నాకు స్నేహితుడు ఎక్కువ.
Cinema is my destination and destiny అని బలంగా నమ్మి ఈ ఫీల్డ్లో అడుగుపెట్టారు ఆయన.
ఆ షాక్ షూటింగ్ అప్పుడు ఎలా చూశానో, ఎలా ఉన్నాడో మనిషి, షాక్ ఫ్లాప్ అయిన తర్వాత మనిషి ఎలా ఉన్నాడో, మిరపకాయ గబ్బర్ సింగిల్ హిట్ అయిన తర్వాత కూడా అలాగే ఉన్నాడు. మనుషులు ఎంత కూడా తేడా లేదండి. That great quality.
నిరాశ ఆవహించినా భరించారు, ఎంతమంది అవమానించినా సహించారు, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా తట్టుకున్నారు.
అన్నపూర్ణ స్టూడియోలో సినిమా షూటింగ్ ఆ రోజు. సో నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను. BHL నుంచి మార్నింగ్ 3:30కు లేచి ఫస్ట్ బస్ పట్టుకొని అన్నపూర్ణ స్టూడియోకి వెళ్ళి, బా ఇన్నాళ్ళగా సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ కాబోతున్నాను అన్న ఆనందంతో వెళ్ళాము. ప్రెస్కి ముహూర్తం రోజు ఒక లిస్ట్ ఇస్తారు, సినిమా సంబంధించిన సాంకేతిక నిపుణులు అనేది. ఆ లిస్ట్లో నా పేరు లేదు. అదేంటి 1.5 year కష్టపడడం, కనీసం అసిస్టెంట్ డైరెక్టర్ పేరు ఏంటి అని డైరెక్టర్ అంటే నాకు వేరే ఆబ్లిగేషన్ ప్రాబ్లం వచ్చిందమ్మా అన్నారు. 1.5 year 2 years ఇంచుమించు రూపాయి ఇవ్వలేదు. అన్నపూర్ణ స్టూడియో నుంచి ఏడ్చుకుంటూ గేట్ నుంచి బయటికి వెళ్ళిపోయాను. పంజాగుట్ట వరకు వెళ్ళిపోయాను. అసలు ఎలా వెళ్ళిపోయాను తెలియదు నాకు. ఇంత అన్యాయం జరిగిన తర్వాత ఇంకా ఎందుకు పని చేయాలి మనం, ఏదో అందరిలాగే జాబ్ చూసుకోవచ్చేమో అది ఇది అని ఒక 1.5 day బాగా డిస్టర్బ్ అయ్యాను.
ఫైనల్గా సినిమానే ప్రేమించారు. అందుకే టాలీవుడ్ టాప్ డైరెక్టర్ అయ్యారు మన హరీష్ శంకర్. షాక్ సినిమాతో ఎంటర్ అయి ఓ సెన్సిబుల్ డైరెక్టర్ సిల్వర్ స్క్రీన్కి దొరికాడని అందరూ అనుకునేలా మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకున్న దర్శకుడు ఆయన. సుప్రీం హీరో సాయి ధరమ్ తేజ్తో సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ లాంటి ఓ మంచి ఎంటర్టైనర్ని,
అనుక్షణం నా పక్కనే ఉండి నేను ఎలా పర్ఫామ్ చేయాలి, నేను ఎలా ఎమోట్ చేయాలి, నేను ఏం చేయాలి, ఎలా చేయాలి అని చెప్పి ప్రతిదీ, ప్రతి చిన్న డైలాగ్ నుంచి ప్రతి చిన్న ఎక్స్ప్రెషన్ నన్ను గైడ్ చేసింది నా హరీష్ అన్నే. స్వార్థంగా నేను నా హరీష్ అని చెప్పి నేను పిలుచుకుంటాను, నాకు ప్రాబ్లం లేదు.
ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో డీజే లాంటి ఓ డిఫరెంట్ కమర్షియల్ ఎంటర్టైనర్ని ప్రేక్షకులకి అందించారు, రంజింపజేశారు.
ఆయన ఒక కాయిన్ లాగా, కాయిన్ కి టైన్ ఎలా ఉంటుందో హెడ్ కూడా ఉంటుంది. ఎంత ఎంటర్టైన్మెంట్ రాయగలరు అంత ఎమోషన్ కూడా చెప్పగలరు అని అనుకునేవాడిని ఆయన సినిమాలు చూసి.
గద్దలకొండ గణేష్లో వరుణ్ తేజ్ని ఇంకో కోణంలో చూపించి ప్రేక్షకులతో పాటు మెగాస్టార్ చిరంజీవిని కూడా మెప్పించారు.
పవన్ కళ్యాణ్ ఓ బెస్ట్ సినిమా, అద్భుతమైన సినిమా హరీష్ శంకర్ అందించాడు. ఆ సినిమా చూసినప్పుడు ఇలాంటి సినిమా కదా నాకు పడాలి, ఇలాంటి డైరెక్టర్ కదా నాకు దొరకాలి, అసలు దొరుకుంటే కనుక అసలు చించి పడేసేవాడిని.
ఇక హీరోయిన్స్ని గ్లామరస్గా చూపించడంలో హరీష్ శంకర్ గారి తర్వాతే ఎవరైనా. అలాగే ప్రేక్షకులు మెచ్చే సాంగ్స్ తీయడంలో, లిరిక్స్ రాయించుకోవడంలో సిద్ధహస్తులు హరీష్ శంకర్ గారు. ఎందుకంటే డీజే లాంటి కమర్షియల్ మూవీలో కూడా అస్మైక భోగ తస్మైక యాగ అనే సంస్కృత పదాలతో మెస్మరైజ్ చేశారు ఆయన. ఇక వ్యక్తిగతంగా ముక్కుసూటి మనిషి హరీష్ గారు. అన్యాయాన్ని ప్రశ్నించే తత్వం ఉన్న మానవీయ కోణం ఆయనలో ఉంది.
సినిమా తల్లి ఇంత ఇచ్చింది, ఇంత మర్యాద ఇచ్చింది, ఇంత గౌరవం ఇచ్చింది, ఇంత రెస్పెక్ట్ ఇచ్చిందని ఎవ్రీ టైం దండం పెట్టుకుంటా. ఇంత ఇస్తున్న సినిమా గురించి ఎవరైనా మాట్లాడితే మటుకు నాకు అది నా సినిమా అవ్వచ్చు, ఎవరి సినిమా అవ్వచ్చు, క్యారెక్టర్ అసోసియేషన్ గురించి మాట్లాడినా నా బెస్ట్ ఫ్రెండ్స్లో ఉండే సర్కిల్లో మీకేంట్రా సినిమా వాళ్ళు అని చెప్పి మాట్లాడినందుకు నేను లైఫ్లో మాటలు కట్ చేశాను.
ఆన్ స్క్రీన్ మాత్రమే కాదు, ఆఫ్ స్క్రీన్ కూడా ఆయన ఇచ్చే ఎలక్ట్రిఫైయింగ్ కౌంటర్లు అద్దిరిపోతాయి, అందరినీ ఆలోచింపజేస్తాయి కూడా. మాస్ మహారాజా రవితేజతో మిరపకాయతో ఘాటెక్కిన మ్యాచో బ్లాక్ బస్టర్ కొట్టేసి
మీకు నోరు ఒకటే దోలేమో, నాకు నర నరాల్లో ఒళ్ళంతా దోలే.
పవర్ స్టార్తో గబ్బర్ సింగ్ని పవర్ ప్యాక్డ్గా తీసిన మగాడు, సిల్వర్ స్క్రీన్ మీద హై వోల్టేజ్ కరెంట్ని పాస్ చేసే డైరెక్టర్ మన హరీష్ శంకర్ గారు.
నాకు కొంచెం తెక్కుంది, కానీ దానికి లెక్క ఉంది. ఆ తిక్కేంటో చూపిస్తా, అందరి లెక్కలు తేలుస్తా.
ఇప్పటికే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి గబ్బర్ సింగ్ తో జీవితాంతం గుర్తుండిపోయే సినిమా ఇచ్చిన హరీష్ గారు మళ్ళీ అదే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో రెండోసారి ఉస్తాద్ భగత్ సింగ్ తో రాబోతున్నారు. ఇప్పటికీ రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ గ్లింప్స్లు ఎంత ప్రకంపనలు సృష్టించాయో మనకి తెలుసు.
గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది. చాలే.
మాస్ మహారాజా ఫ్యాన్స్ కి గుర్తుండిపోయే మిరపకాయ లాంటి సినిమా ఇచ్చిన హరీష్ శంకర్
మా హరీష్ నాకు చాలా చాలా ఇష్టమైన వ్యక్తి, విపరీతమైన ఎనర్జీ, టెరిఫిక్ యాక్టరు. అతను చేసిన దాంట్లో 50% చేస్తే చాలు, ఎవరికైనా విపరీతమైన పేరు వచ్చేస్తుంది. అంత మంచి ఆర్టిస్ట్ అతను.
ఇప్పుడు మూడోసారి మిస్టర్ బచ్చన్ తో ఫుల్ లెంత్ ఎంటర్టైనర్ ని మనకందిస్తున్నారు.
Brought up with Amitabh Bachchan films. So నా వరకు నాకున్న జీవితానికి, నాకున్న నా ఈ చిన్న ప్రపంచంలో నేను చూసిన బచ్చన్.
నా autograph sweet memory cinema shooting చేస్తున్నాం రవితేజ గురించి. దర్శకుడిగా నాకు జన్మని పునర్జన్మని ఇచ్చింది నా మాస్ మహారాజ్ రవితేజ. ఆయన లేకపోతే నేను ఇవాళ ఇక్కడ ఉండేవాడిని కాదు.
మాస్ మహారాజాతో మిరపకాయ మూవీ చేసిన 13 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పటికీ మిస్టర్ బచ్చన్ తో ఈ హాట్ కాంబో రిపీట్ అవబోతోంది. ఫ్యాన్స్ కి ఫీస్ట్ లాంటిదే, మిరపకాయలా నంజుకోవడం కాదు, మిస్టర్ బచ్చన్ తో ఏకంగా భోజనం పెట్టేస్తున్నారు హరీష్ శంకర్ గారు.
ఇండియన్ ఆర్మీ ఎంత పవర్ఫుల్, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కూడా అంతే పవర్ఫుల్ అని నిరూపిస్తా.
ఈ సినిమా బ్లాక్ బస్టర్ కావాలని, బల్క్ గా బాక్స్ ఆఫీసులు నిండిపోవాలని కోరుకుంటూ all the best to highly energetic director Harish Shankar గారు.
Perfect, very good.